Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే మేము శిల్పారామం వెళ్ళినప్పుడు రికార్డ్ చేసిన వీడియో అనమాట. బట్ ఇది చాలా లాంగ్ బ్యాక్ రికార్డ్ చేసిన video, Chutki birthday before video తీసాను అనమాట. ఎందుకు ఇంత లేట్ అయింది మరి అప్లోడ్ చేయడానికంటే, ఇది already thumbnail, editing, voice over అంతా చేసిన తర్వాత ఫోన్లో చిన్న రిపేర్ వస్తే రిపేరింగ్కి ఇవ్వడం వల్ల అయితే ఆ ఎడిట్ చేసిందంతా పోయింది. దాని తర్వాత ఎడిట్ చేసి పోస్ట్ చేద్దామంటే chutki బర్త్డే రావడం, ఆ బర్త్డే రిలేటెడ్ వీడియోస్, ఇంటి దగ్గర వీడియోస్ రావడం వల్ల అయితే ఇది పోస్ట్ చేయడానికి టైం సెట్ కాలేదనమాట. సో ఇప్పుడు పోస్ట్ చేద్దాం అనేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను శిల్పారామం వెళ్ళడం అయితే అదే ఫస్ట్ అనమాట. షాపింగ్కి మెయిన్ హోమ్ డెకర్ ఐటమ్స్కి అయితే శిల్పారామం the best అనిపిస్తుంది నాకైతే. ఎన్ని చూడండి, ఎన్ని హోమ్ డెకర్ ఐటమ్స్తో మెయిన్గా చెక్కతోనైతే చాలా ఉన్నాయి వెరైటీస్. వుడ్ క్లాక్స్, వుడ్ కుర్చీలు, అట్లా హోమ్ డెకర్ ఐటమ్స్ వుడ్తోనైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎవరన్నా వుడ్తో ఇంట్రెస్టింగ్గా హోమ్ డెకర్ కావాలన్న వాళ్ళు అయితే శిల్పారామం వెళ్ళండి, the best items దొరుకుతాయి మీకు అయితే. డ్రెస్సెస్ కూడా కంపారిటివ్లీ బయట షాప్ల కంటే నాకైతే కొంచెం శిల్పారామంలో తక్కువనే అనిపించినాయి, కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించినాయి. నేను అట్లా అన్నీ చూసుకుంటూ అయితే వెళ్తున్నాను. అక్కడ మెహందీ వేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. చూసుకుంటూ వెళ్తున్నాను. బావా chutki ఫాస్ట్ ఫాస్ట్గా ముందు వెళ్తున్నారు. నేను వీడియో తీసుకుంటూ అయితే అంతా చూస్తున్నాను. ఇక్కడ చూసారా, చేత్తో నల్లిన బియ్యం చాటలు, పూలు వేసుకునే తొట్టెలు అలా చాలా ఉన్నాయి. ఇక్కడేమో మన చెక్క మీద చెక్కిన దేవుడు ఫోటోలు అవన్నీ ఉన్నాయి. చాలా వెరైటీస్, కొన్నిటికి పెయింటింగ్ వేసి కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్లో ఉంది. ప్రతి ఒక్క షాప్ అయితే ఉంది ఇక్కడ. కర్టెన్స్ అని, డ్రెస్సెస్ అని, జ్యువెలరీ ఐటమ్స్ అని, చెప్పల్స్ అని ప్రతి ఒక్క షాప్ అయితే ఉంది ఇక్కడ. మెయిన్గా మేము శిల్పారామం వెళ్దాం అన్నప్పుడు ఆ మట్టితో చేసిన ప్రా పాత్రలు ఉంటాయి కదా, కూర వండుకోవడానికి తెచ్చుకుందామని అనుకున్నాము. బట్ ఫస్ట్ టైం వెళ్ళాము, మళ్ళీ that night వెళ్ళేసరికి ఆ షాప్ ఎక్కడుందో మేము కూడా అంత కవర్ చేయలేకపోయాం అనమాట. సో మాకు ఆ షాప్ ఎక్కడ అనేది దొరకలేదు. సో వీలైనంత వరకు అయితే తిరిగేసి వచ్చాము.
షాప్సే కాకుండా మధ్యలో మధ్యలో ఇట్లా ఫ్లవర్ పాట్స్ అయితే భలే పెట్టారు అసలు, చాలా బాగుంది కదా. మేము అలా నడుచుకుంటూ అయితే ప్రతి ఒక్క షాప్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఈ షాప్లో చూడండి, మిర్రర్ చుట్టూ డిజైన్, చెక్కతో వర్క్, ఫ్లవర్ వాజెస్లో అయితే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ప్రతి ఒక్క ఐటమ్ చాలా యూనిక్గా ఉంది. ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకుంటే మంచి హోమ్ డెకర్ ఐటమ్స్ కావాలనుకుంటాం కదా, ఇక్కడ శిల్పారామంలో అయితే వేరియస్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కానీ కాస్ట్ ఎక్కువనో తక్కువనో నేను నాకు తెలియదు, నేను అడగలేదు అనమాట. chutki తోనే సరదాగా అలా ఒక వీడియో క్లిప్ తీశాను. ఎంత ఇన్నోసెంట్గా చూస్తుందో చూడండి. ఇక్కడ శిల్పారామం అని రాసి ఇక్కడ స్టేజ్ లాగా అవుతుంది. అండ్ ఇక్కడ ఏమైనా పర్ఫార్మెన్సెస్ జరుగుతాయేమో నాకు తెలిసి, జరుగుతాయా అట్లా ఉందో ఏమో నాకు కూడా తెలియదు అంతా. లైటింగ్ మాత్రం అదిరిపోయింది. షాప్స్ ఉన్నాయి, పార్క్ ఉంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉందన్నమాట. చిన్న చిన్న గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇటు సైడ్ అయితే ప్యారెట్స్ ఉన్నాయి, ఆ గ్రీన్ కలర్ భోగిలా. చిల్డ్రన్స్ ప్లే ఏరియాలో మేము కూడా చిల్డ్రన్ లాగా అయిపోయి ఆ స్వింగ్ అయితే ఊగుతున్నాము ఇవాళ. ఎవరైనా నచ్చి మీరు ఎక్కొద్దని అంటారేమో అని అనుకున్నాను, బట్ ఎవరైతే రాలేదు. సో అట్లా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఊగాము. అట్లా chutki ని కూడా కొన్ని గేమ్స్ అయితే ఆడించి అలా ముందుకు వెళ్తుండే దారిలో Germany పీపుల్ వాళ్ళైతే కలిశారు, అంటే ఫారెన్ కంట్రీ వాళ్ళైతే కలిశారు. సో వాళ్ళతోనైతే మేము కొద్దిసేపు మాట్లాడాము. మరీ అంత రికార్డ్ చేయలే కానీ కొద్ది వరకు అయితే రికార్డ్ చేశాను. సో అది రికార్డ్ చేసింది అయితే చూసేయండి.
The India?
Beautiful.
Tell me something about India.
Uh, Hyderabad is beautiful, and also the tuk-tuks are amazing to drive around.
Uh, what is your most uh, beautiful experience in India?
Um, difficult question. A lot of them. <laughs>
మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆడియన్స్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరా అని చెప్పండి అంటే ఎంత స్వీట్గా చెప్పారో చూడండి.
Okay.
Subscribe to Anjali Trends.
Yeah, tell me. Thank you.
Subscribe to Anjali Trends.
Thank you.
So much.
So sweet of them కదా. అట్లా చాలాసేపు మాట్లాడాం కానీ అంత రికార్డ్ చేస్తే బాగోదు కదా అన్నట్టయితే అంత రికార్డ్ చేయలేదు. ఇంకా మీకు Germany లో కామన్ ఫుడ్ ఏంటి అని మా బావ అడిగిండు. అంటే మన ఇండియాలో రైస్ ఎట్లానో మీకు అక్కడ ఏంటిదని అంటే వాళ్ళు బ్రెడ్ అండ్ పొటాటోస్ అన్నారు. బట్ ఇక్కడ బ్రెడ్కి అక్కడ బ్రెడ్కి టోటలీ డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పారనమాట. యాక్చువల్గా వాళ్ళు టెన్ డేస్ ఇండియా ట్రిప్కి అయితే వచ్చారట. సో వాళ్ళు అలా వాళ్ళ ట్రిప్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వీడియోలోకి వస్తే ఇక్కడ మట్టి బొమ్మలు అయితే ఎంత న్యాచురల్గా ఉన్నాయో చూడండి. ఎవరైనా శిల్పారామం డే టైంలో వెళ్ళుంటే ఈసారి వెళ్ళినప్పుడైతే నైట్ టైం వెళ్ళడానికి ట్రై చేయండి. నైట్ టైం లైటింగ్స్తో మాత్రం వావ్ అన్నట్టుంది. ఇక్కడ లోపల అయితే అన్ని వృత్తులు ఉంటాయి కదా, కుమ్మరోళ్ళు, హౌసులోళ్ళు, ఇట్లా చాలా మనిషి రూపం లాగానే ఉన్న మట్టి బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా సొరకాయతోని బాటిల్స్ లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉంటాయి చూడండి. బాగా శిల్పారామంలో నేను చూసింది ఏంటంటే ఆర్ట్ ఆర్ట్ అండ్ మన కల్చర్ని ఎక్కడా తీసిపోనీయకుండా అయితే బాగా చూపించారు. కొన్ని కొన్ని అయితే ఇప్పటికి నాకే తెలియదు, ఇంకా ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది చూడండి. ఇట్లాంటి ప్లేసెస్లో చూస్తే ఆహా అప్పుడు అవి ఉండేనా ఇవి ఉండేనా అని మంచిగా అర్థమైపోద్ది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ విలేజ్ సంత సాగుతుంది కదా మన విలేజ్లో, గ్రామంలో సంత అని. ఆ మనుషులు కూరగాయలు ఎంత న్యాచురల్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి బొమ్మలే బొమ్మలు తయారు చేస్తున్నట్టు ఎంత చక్కగా ఉన్నాయో. పల్లెటూరు వాతావరణం ఎట్లుంటుందో సేమ్ ఈ బొమ్మల దగ్గర అయితే అట్లే ఉంది. ఇప్పుడైతే మంచిగా సమ్మర్ వస్తుంది కాబట్టి మంచిగా పిల్లల్ని తీసుకొని ఫోర్ ఫైవ్ ఆ టైంకి వస్తే వెదర్ కూడా చల్లగా ఉంటుంది. మనం ప్రతీది పిల్లల్ని ఏదైనా టూరిజం ప్లేస్కి తీసుకొస్తే వాళ్ళే ఆడుకోండి అని కాకుండా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు కూడా అర్థమైపోద్ది. చాలా మంచిగా కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ బ్లాక్ స్మిత్ కుమ్మరి పని విధానం అని ఎంత క్లియర్గా చూపిస్తున్నా చూడండి. చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇంకా ఇక్కడికి వస్తే ఇట్లా బొమ్మలు, మట్టి బొమ్మలు తయారు చేసి దాంట్లో ఫేస్ మాత్రం ఖాళీగా ఉంచిళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, అట్లా మనం ఫేస్ మన ఫేస్ పెట్టుకొని ఫోటో దిగచ్చు అనమాట. నేను కూడా అట్లయితే దిగాను. చాలా మంది అక్కడైతే రష్ ఉంటున్నారు ఎప్పుడు, అంటే మ్యాక్సిమం ఎవరమైనా ఫోటో దిగాలని అనుకుంటాం కదా. సో మేము దిగిన ఫొటోస్ కూడా పెడతాను. chutki కి సూట్ అయిందా నాకు సూట్ అయిందా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎట్లా నోరు తెరిచి చూస్తుందో చూడండి. దీనికంటే నాకు ఇది సూట్ అయినట్టు అనిపించింది నాకు. పార్క్ గార్డెన్ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. రోజెస్ చెట్లు అయితే ఫుల్ ఉన్నాయి, ఫుల్ రోజెస్ కూడా ఉన్నాయి వాటికి రెడ్గా. శిల్పారామంకి షాపింగ్ అనే కాకుండా ఇట్లా పార్క్ ప్లే ఏరియా కూడా ఉంది కాబట్టి పిల్లలు తీసుకునైనా లేకపోతే మనమైనా రావచ్చు. మంచిగా రిలాక్సింగ్గా ఉంటుంది అక్కడ ఎన్విరాన్మెంట్ అంతా. పెద్ద హడావిడి రష్ రష్ అన్నట్టు అయితే ఏం లేదు. సో మీకు వీలైతే ఎప్పుడైనా శిల్పారామం విజిట్ చేయడానికి ట్రై చేయండి. That's it for this video.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.